అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్కి సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. గ్రూప్ సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఆ నోటిఫికేషన్ సంబంధించి ఐసీఎంఆర్లో టెక్నీషియన్కి సంబంధించి రకరకాల నోటిఫికేషన్లు అనేది వచ్చినాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ నోటిఫికేషన్ అనేది డీటెయిల్స్ చూద్దాం. ఇందులో ఇక్కడ చూడండి, ఐసీఎంఆర్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ కిందకి వస్తుంది ఇది. National Institute of Occupational Health, Department of Health Research, Ministry of Health and Family Welfare, Government of ఇండియాకి సంబంధించి. ఇందులో ఈ నోటిఫికేషన్, వ్యాకన్సీస్ నోటిఫికేషన్ అడ్వర్టైజ్మెంట్, ఈ నోటిఫికేషన్ వచ్చింది మాత్రం నిన్న మొన్న వచ్చింది, కానీ ఇప్పుడు బయటపడింది అంతే. ఇందులో వ్యాకన్సీకి సంబంధించి అసిస్టెంట్కి సంబంధించి టోటల్ పోస్టులు వచ్చి 2 పోస్టులు ఉన్నాయి. ఇందులో యూఆర్కి 2 పోస్టులు ఉన్నాయి. యూఆర్కి ఎవరైనా ఎలిజిబుల్. ఈ జాబులు చాలా బాగుంటాయి, అప్లై చేసుకోండి మీరు కానీ దీనికి ఎలిజిబుల్ అయితే మాత్రం. సో లెవెల్ 6కి సంబంధించి బేసిక్ వచ్చి 35,000 స్టార్టింగ్. మీరు శాలరీ 50,000 పైన తీసుకుంటారు. ఉట్టి ఎగ్జామ్ ఉంటుంది, ఇంకేం ఉండదు, రన్నింగ్ పరిగెత్తులు ఏం లేవు. నెక్స్ట్ టెక్నీషియన్కి సంబంధించి ఇందులో ఎక్కువ ఉన్నాయి పోస్టులు. నంబర్ టోటల్ ఆఫ్ పోస్టులు వచ్చి 19 ఉన్నాయి. ఇందులో you're 7, SC 2, ST 2, OBC 5, EWS 3, ex service మ్యాన్కు 2 ఉన్నాయి. దీని బేసిక్ వచ్చి 19,900, 63,200 వరకు ఉంది బేసిక్ లెవెల్. అంటే మీరు స్టార్టింగ్లో శాలరీ 30,000 వరకు తీసుకుంటారు. ప్రశాంతంగా ఉండొచ్చు హాయిగా, కష్టం లేకుండా. ఇంటికాడ దగ్గరలో, ఇంటికాడ కాకపోయినా దగ్గరలో ఫ్యామిలీని పెట్టుకోవచ్చు. ఇంటికి నుంచి డ్యూటీకి వచ్చి, డ్యూటీ నుంచి ఇంటికి పోయి ఇట్లా ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఈ జాబులు అనేది ఇంతే ఉంటాయి. 1లో 4లో 5లో 10లో వస్తాయి పోస్టులు అంతా. కాంపిటీషన్ కూడా తక్కువే ఉంటుంది. ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి పోస్టులు వచ్చి మొత్తం 6 అనేది ఉన్నాయి. ఇందులో యూఆర్కి ఒక 2 పోస్టులు ఉన్నాయి, ఎస్టీకి ఒక 2 పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి 2 ఉన్నాయి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటి ఉన్నాయి. బేసిక్ వచ్చి 18,000, స్టార్టింగ్లో మీకు 29,000, 28,000 ఆ రేంజ్లో వస్తుంది. సో మొత్తం వేకాన్సీస్ మొత్తం 27 ఉన్నాయి. ఇందులో యూఆర్కి ఒక 11 పోస్టులు, ఎస్సీకి 2, ఎస్టీకి 4, ఓబీసీకి 5, ఈడబ్ల్యూఎస్కి 5, ఎక్స్ సర్వీస్ మ్యాన్ 3 అని పోస్టులు అనేది ఉన్నాయన్నమాట. ఇవి తక్కువ అని అనొద్దండి, ఇంతే ఇవి. ఇంతకుమించి వీటిలో నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఇక్కడ చూడండి, Vacancies shown are tentative and may increase or decrease at any stage of recruitment. The initially posting of above vacancy shall be Ahmedabad Institute. ఏమని ఇందులో ఏం చెప్పాడంటే, ఏ టైంలో అయినా సరే రిక్రూట్మెంట్ ప్రాసెస్ మధ్యలో వ్యాకన్సీస్ ఇంక్రీజ్ చేయొచ్చు, పోస్టులు పెంచవచ్చు, లేకపోతే తగ్గించేయచ్చు అని చెప్పి చెప్పినాడు అంతే, ఇంకేట్లేదు.
తర్వాత for complete details regarding education qualification సంబంధించి ఇప్పుడు నేను చెప్తాను దాని గురించి. ఇక్కడ చూడండి, the last date of submission of application form 11/12/2024 up to 11:59 PMకి సంబంధించి corrigendum if any shall be published on the institute of website only. So last date వచ్చి రేపు నెల 11వ తేదీ వరకు అయితే నైట్ 12 గంటల వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఉందన్నమాట. ఇందులో పోస్ట్ కోడ్కి సంబంధించి డీటెయిల్స్ అని చూద్దాం. ఇక్కడ చూడండి, పోస్ట్కి సంబంధించి అసిస్టెంట్కి సంబంధించి క్యాడర్ అడ్మినిస్ట్రేటివ్ పే లెవెల్కి సంబంధించి 35,000, చాలా పెద్ద జాబ్ అనమాట ఇది. సో అన్నిటికంటే ఇందులో పోస్టులు ఈ రెండు పోస్టులు ఉన్నాయి. యూఆర్ ఎవరైనా SC, ST, OBC, UR, EWC ఎవరైనా యూఆర్కి ఎలిజిబుల్ అని అప్లై చేసుకో. క్వాలిఫికేషన్ సంబంధించి minimum 3 years batch degree ఏ గ్రూప్ అయినా చేసి ఉండాలి. Work knowledge MS office power పాయింట్కి సంబంధించి ఎలిజిబుల్ ఉంటే సరిపోతుంది, మీరు ఎలిజిబులే అనమాట. సో 18 నుంచి 30 సంవత్సరాల వరకు ఎవరైనా ఎలిజిబుల్, అప్లై చేసుకోవచ్చు. సో పీజీడీసీ మీరు ఖాళీగా ఉంటే టైపింగ్తో పాటు పీజీడీసీ కోర్సు కూడా చేయండి. నెక్స్ట్ పోస్ట్ కూడా సంబంధించి టెక్నీషియన్కి సంబంధించి క్యాడర్ వచ్చి టెక్నికల్, ఇది ఆఫీస్ వర్క్ ఉంటుంది, అది కూడా ఆఫీస్ వర్కే పైంది కూడా. పే లెవెల్కి సంబంధించి 19,900 నుంచి 63,200, 30,000 వరకు మీరు అనేది తీసుకుంటారు. పోస్టులకు సంబంధించి ఆల్రెడీ మీకు చెప్పాను. ఇందులో యూఆర్కి 7, ఈడబ్ల్యూఎస్కి 3, ఓబీసీకి 5, ఎస్టీకి 2, ఎస్సీకి 2, మొత్తం టోటల్ 19 పోస్టులు అనేది ఉన్నాయి. ఇందులో ఈడబ్ల్యూఎస్కి 2 బ్యాక్లాగ్ వేకెన్సీస్ వచ్చి ఈడబ్ల్యూఎస్కి 2, ఎస్టీకి 2, ఓబీసీకి 4 ఉన్నాయి. దీని క్వాలిఫికేషన్ వచ్చి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ సంబంధించి intermediate 12th pass science subject with 55% marks అని చెప్పాను. అంటే మీరు బైపీసీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ మెజారిటీగా. From government recognised board and least 1 year diploma medical laboratory. So next వచ్చి ఇందులో ఓకే ఇక్కడ చూడండి, దీన్ని ఇందులో 10th intermediate pass అయి ఉండాలి, 55% మార్క్స్ అనేది ఉండాలి. డిప్లొమా అయినా సైన్స్ గ్రూప్ చేసి ఉండాలి, లేదా ల్యాబ్ టెక్నీషియన్ డిఎంఎల్టీకి సంబంధించి చేసి ఉండాలి, లేదా కంప్యూటర్ కెమికల్ టెక్నాలజీకి సంబంధించి, లేదా ఇండస్ట్రియల్ సేఫ్టీకి సంబంధించి ఏదైనా డిప్లొమా కోర్సులకు సంబంధించి ఏదైనా చేసి సైన్స్కి సంబంధించి చేసింటే దీనికి అనేది ఎలిజిబుల్ అనేది. ఏజ్ లిమిట్ 18 నుంచి 25 సంవత్సరాలు, రిలాక్సేషన్ అనేది ఇవ్వరు దీనికి. నెక్స్ట్ టెక్నికల్కి సంబంధించి ల్యాబొరేటరీ అటెండెంట్కి ఒక పోస్ట్ ఉంది క్యాడర్కి సంబంధించి. ఇందులో పే లెవెల్ 18,000 నుంచి బేసిక్ 56,900, అంటే దగ్గర దగ్గర 30,000 వరకు తీసుకుంటారు. 29-30,000 మధ్యలో తీసుకుంటారు. ఇందులో వేకాన్సీకి సంబంధించి ఆల్రెడీ మీకు చెప్పాను, మళ్ళీ చెప్తే time waste. Essential qualification experience సంబంధించి 10th pass ఉండాలి. 10thలో 50 మార్క్స్ అనేది, 50% మార్క్స్ అనేది ఉండాలి. 1 year expire recognized board, 1 year working experience in government recognized approved register laboratory in ITI in respective field of trade certificate in government agency సంబంధించి మీరు ఎక్కడైనా సరే నర్సింగ్ కానీ లేకపోతే ల్యాబొరేటరీకి సంబంధించి ఐటీఐకి సంబంధించి ఏదైనా చేసింటే దానికి సంబంధించి గవర్నమెంట్ ద్వారా సర్టిఫికేట్ తీసుకుంటే మీరు ఎలిజిబుల్. 18 నుంచి 20 సంవత్సరాల యొక్క ఏజ్ లిమిట్. ఇందులో qualification marks written test shall be 50% UR, OBC, EWS 50% marks qualify just అంది, జాబ్ రాదు. ఎస్సీ ఎస్టీలకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి, ex service man 40% marks ఉంటే జస్ట్ క్వాలిఫైడ్ అంతే. జాబ్ కట్ ఆఫ్ అనేది ఇంకోలాగా ఉంటుంది. ఇందులో candidates wish to apply for the post of assistant technician, వీటికన్నిటి కలిపి ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు అంతే. Application shall be made through the online mode only latest by 11/12/2024కి సంబంధించి with a non refundable application for through online mode సంబంధించి. ఏదో అప్లికేషన్ అనేది ఆన్లైన్ మోడ్ జరుగుతుంది. అది ఆన్లైన్ లాస్ట్ డేట్ వచ్చి 11, రేపు నెల 11వ తేదీ వరకు. ఒకసారి ఆ అమౌంట్ పే చేస్తే దాని రీఫండ్ అనేది అవ్వదు అని చెప్తున్నాను అంతే. 1000 రూపాయలు అనేది అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. You are, OBC, EWS వాళ్ళు, ఎస్సీ ఎస్టీ పర్సన్ డిసేబిలిటీకి సంబంధించి, ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఉమెన్ ఫీమేల్కి సంబంధించి వీళ్ళు 500 రూపాయలు ఫీజు కట్టమని చెప్తున్నారు. ఇది ఇచ్చేటప్పుడు full application fee is payable UR, OBC, EW male candidate సంబంధించి 1000 రూపాయలు అనేది అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఇందులో ఆన్లైన్ సంబంధించి ఆన్లైన్ జరుగుతుంది అనుకుంటా. మీకు ఒకసారి లింక్ చెక్ చేసి నేను లింక్ పెడతాను టెలిగ్రామ్ ఛానల్లో, ఒకసారి చెక్ చేసుకోండి. Date of birth certificate, qualification సర్టిఫికేట్లు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు. నెక్స్ట్ మీరు ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ గవర్నమెంట్ సెక్టార్లో కానీ చేసింటే అనెక్సర్ ఏకి సంబంధించిన అక్కడ ఉన్న certificates. So income assistant certificate EWS candidate prescribed for annexure B, ఈడబ్ల్యూకి సంబంధించి అనెక్సర్ బి సర్టిఫికేట్ అని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా క్యాస్ట్ సర్టిఫికెట్. సో మెజారిటీకి సర్టిఫికేట్స్ అనేది ఉంటాయి. సో ఇక్కడ చూడండి, selection process the post will be through written test only. Exam అనేది ఓన్లీ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇందులో స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఎగ్జామ్ అనేది 100 మార్కులకు ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ నాలుగు ఆప్షన్లు ఉంటాయి, ఒక క్వశ్చన్ ఉంటుంది. సో 100 మార్కుల క్వశ్చన్ నెగిటివ్ ఉంది 0.25, అంటే నాలుగు తప్పులు చేస్తే ఒక రైట్ క్వశ్చన్ ఎగిరిపోతుంది. సో ఈ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఇక్కడ చూడండి, the candidates securing qualifying marks in written test will be called for skill test. ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫై అయినా వాళ్ళు స్కిల్ టెస్ట్ పిలుస్తారు. However, top 20 candidates per merit list written test shall be called first. This candidates have equal to opportunity compare among the 20 candidates selection skill test. In case none of top 20 qualify skill test, then next 20 candidates as per merit shall be called. అంటే ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఫస్ట్ ఎగ్జామ్లో ఎవరు టాప్ 20 మందిని తీసుకుంటారంట. 20 మందిని తీసుకొని వాళ్ళు పిలుస్తారంట. వాళ్ళు పిలుచుకొని వాళ్ళకి స్కిల్ టెస్ట్ పెడతారంట. స్కిల్ టెస్ట్లో వాళ్ళు క్వాలిఫై అయినారో వాళ్ళే జాబ్. వాళ్ళు కానీ ఎత్తిపోయినారు అనుకోండి, మళ్ళీ ఇంకో 20 మందిని పిలుస్తారు. దాన్ని కూడా మెరిట్ ఆధారంగా తీస్తారనమాట. అదే అందులో ఉండే స్టోరీ, ఇంకేట్లేదు. సో మెజారిటీ దాంట్లో ఉన్న ఏజ్ లిమిట్ 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా సరే, నేను ఏదైతే క్వాలిఫికేషన్ చెప్పినానో ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు మీరు ఎలిజిబుల్ అయితే అప్లై అనేది చేసుకోండి. ఈ టీఏ డిఏకి సంబంధించి మీరు వెళ్ళేదానికి వచ్చేదానికి మీకు అర్ధ రూపాయి బిల్ల కూడా వాళ్ళు ఏమి ఇయ్యరు, మొత్తం మీరే పెట్టుకోవాలని చెప్తున్నారు. The period of probation will be 2 years. మీరు జాయిన్ అయినప్పటి నుంచి 2 సంవత్సరాల ప్రొబేషన్ ఉంటుంది. తర్వాత పర్మనెంట్ ఎంప్లాయ్ అయిపోతారు మీరు. ఎక్స్పీరియన్స్కి సంబంధించి కూడా ఇక్కడ చూడండి, 1 year, 1 and up to 2 years వరకు, 1 నుంచి 2 సంవత్సరాలు సర్వీస్ చేసింటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే మీకు వెయిటేజ్ మార్క్స్ ఒక మార్క్ వస్తుంది. 2 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల మధ్యలో చేసింటే 2 మార్కులు, 4 నుంచి 6 సంవత్సరాలు సర్వీస్ చేసింటే 3 మార్కులు, 6 నుంచి 8 సంవత్సరాలు చేసింటే 4 మార్కులు, 8 సంవత్సరాలు చేసింటే 5 మార్కులు అనేది వస్తుంది అనమాట. ల్యాబ్ టెక్నీషియన్ గాను ఎక్కడైనా వర్క్ చేసి గవర్నమెంట్ సెక్టర్లో ప్రైవేట్గా ఇలా పనిచేసింటే, గవర్నమెంట్ సెక్టర్లో అవుట్ సోర్సింగ్ ఉంటాయి కదా, ఇలా కూడా కొంతమంది చేసి ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్, అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇది దీనికి సంబంధించింది. ఇది ఆన్లైన్ స్టార్ట్ అయినట్టుగా ఉంది. నేను ఒకసారి లింక్ మీకు పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి ఆన్లైన్కి సంబంధించి. సో ఇది వీడియో. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you. జై హింద్.